ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు యుగ తులసి ఫౌండర్ శివకుమార్ గారు. అదేవిధంగా టీటీడీ బోర్డు మాజీ సభ్యులు ఆయన చేస్తున్నారు. సో ఏంటి సార్, తిరుమల Tirupati దేవస్థానం ఆ, లడ్డు అపచారం జరిగిందని చెప్పేసి మనం వారం రోజులుగా వింటూనే ఉన్నాము. మీరు కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు, ఇంకో అపచారం జరిగిందని చెప్పేసి. మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు, అసలు ఏంటి కారణం ఏంటి?
ఓం నమో వెంకటేశాయ, జై గోమాత. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఏడు కొండలలో వెలిసి ఏడు పదుల వయసులో ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అవడానికి అవకాశం ఇస్తూ, రెండుసార్లు కేంద్రంలో చక్రం దిక్కే తిప్పే మహాభాగ్యాన్ని వారికి ప్రసాదించు ప్రసాదిస్తూ, మరి ముఖ్యంగా పునర్జన్మనిచ్చినటువంటి కలియుగ ప్రత్యేక ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి మనందరికీ కూడా ఇలవేల్పు, ఇంటి దైవం. అలాంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి ఆనంద నిలయంలోకి వెళుతున్నటువంటి మహాప్రసాదాలు, నైవేద్యాలు, పూర్తిగా విషపూరితమైనటువంటి నైవేద్యాలు ఐదు రోజుల నుండి అర్చకులు సమర్పిస్తున్నారు. వారి చేతికి కూడా అపచారం జరుగుతున్నటువంటి విషయాన్ని ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నారు. మీ అందరికీ తెలుసు జెర్సీ ఆవులంటే ఏంటి, క్రాస్ బ్రీడ్స్ గురించి నేను చెప్పనవసరం లేదు. సంకర జాతి గోవు నుండి వస్తున్నటువంటి ఏ ఉత్పత్తి అయినా కూడా విషపూరితమైనటువంటి విషయాన్ని మరొక్కసారి నేను మీకు తెలియజేస్తున్నటువంటి విషయం, ఈరోజు ఆనంద నిలయంలోకి వెళుతున్నటువంటి నెయ్యి కానీ, బియ్యం కానీ, బెల్లం కానీ, నూనె కానీ అన్నీ కూడా కెమికల్స్తోని పండించినటువంటి ఉత్పత్తులే. సంకరజాతి గోవు పాలు వల్ల క్యాన్సర్తోని బాధపడుతున్నటువంటిది లక్షల కోట్ల మంది చూస్తున్నాం. స్వామివారికి మూడున్నర సంవత్సరాల నుండి గోవా, ఇది ఇది తిరుమల, ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు, ఇది కాస్త జూమ్ చేసి చూపించండి. తిరుమలలో గత మూడున్నర సంవత్సరాల నుండి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన దేశీవాలి బియ్యం, దేశీ ఆవు నెయ్యి, బెల్లం మొదలైన వాటితో మే ఇరవై ఇరవై ఒకటి నుంచి నిరంతరాయంగా శ్రీ వెంకటాపతికి నివేదిస్తున్న నైవేద్యాలు అని టెంపుల్ లోపట ఉంటుంది బోర్డు. అలాంటిది మూడున్నర సంవత్సరాల నుండి స్వామివారికి నైవేద్యాలని మేము ఈ మాదిరిగా సమర్పిస్తుంటే ఐదు రోజుల నుండి ప్రసాదాల తయారీలో లడ్డూల కల్తీ జరిగిందని, ఇందులో ఎటువంటి కల్తీ జరగలేనటువంటి విషయాన్ని టీటీడీలోని అధికారులకు తెలుసు, అందరికీ తెలుసు. మరి ముఖ్యంగా ఈ నైవేద్యాల కోసం రోజు అయ్యే ఖర్చు లక్ష రూపాయలు. ఈ లక్ష రూపాయలని ఒక దాత ముందుకు వచ్చి మూడున్నర సంవత్సరాలుగా రోజు లక్ష రూపాయలు ఆ దాత నేరుగా రైతన్నకు చెల్లిస్తూ ముప్పై కిలోల గీకి అరవై వేల రూపాయలు, రెండు వందల ఐదు కిలోల బియ్యానికి ఎనభై ఐదు రూపాయల చొప్పున రైతుకి, బె బెల్లానికి, నూనెకి, ఇలా నైవేద్యాలకు మాత్రమే తాను నేను నా జీవితకాలం ఈ కలియుగంతరం నేను దీన్ని సమర్పిస్తూనే ఉంటాను అని తాను లిఖితపూర్వకంగా స్వామివారికి రాసి ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ బ్యాంకుకి ఆ రైతుకి అయ్యే విధంగా ఒక ప్రణాళికను తయారు చేసుకొని తాను ఇన్ రిటర్న్ టీటీడీ వారికి ఇస్తే ఆ దాత ఈరోజు ఎంత బాధాకర విషయం అంటే, ఆ దాత ఈరోజు ఎంత మనోవేదన గురవుతుందంటే, నేను ఎంతో పరమ పవిత్రంగా స్వామివారికి నివేదిస్తున్న భాగ్యం కలిగిందని చెప్పేసి ఆనందంతో తాను ఎంతో సేవ చేసుకునేటువంటి అవకాశం కలిగింది నాకు స్వామివారికి. కానీ ఆ భక్తుడు ఈరోజు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతూ తన బాధని నాకు వ్యక్తం చేయడం జరిగింది. స్వామివారికి మళ్ళా విషం ఎక్కిస్తున్నారు, దీన్ని మీరు ఆపాలి, ప్రసాదాలు తయారంలో వాళ్ళు ఏ నెయ్యి వాడినా కూడా మనకి సంబంధం లేదు, కానీ సాక్షాత్తు ఆనంద నిలయంకి అన్నప్రసాదాలు, నైవేద్యాలు, ఆవు నెయ్యిని పూర్తిగా కల్తీని ఎక్కడం వల్ల ఇది డైరెక్ట్ భక్తులు కాదు, వెంకటేశ్వర స్వామికి మీరు ఈ మాదిరిగా పెట్టడం అనేది అపచారం, మహాపాపం అని కూడా మీ ద్వారా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan కి తెలియజేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి హయాంలోనే లడ్డూలు జంతువులకు వాడారని మీరు నమ్ము నమ్ముతున్నారా?
రిపోర్ట్స్ ఆధారంగా వారు చెప్పారు ఇవి కల్తీ వాడడం జరిగిందని. ఈరోజు అధికారులతోని సిట్ విచారణకి ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి నేను ఆ రోజు చెప్తున్నాను, ఈ రోజు చెప్తున్నాను, తిరుమల Tirupati దేవస్థానంలో ఏమి జరుగుతున్నటువంటిది ప్రతి ఒక్క విభాగంలో నేను పూర్తిగా నాకు తెలిసినంత వరకు నేను పర్యవేక్షించడం జరిగింది. అందులో మరి ముఖ్యంగా ఈ నెయ్యికి సంబంధించినటువంటి విషయాన్ని ఆ రోజు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాడు ఒక ఎక్స్పర్ట్స్ కమిటీ నివేదిక వేయడం జరిగింది. ఆ కమిటీలో నేను కూడా ఉన్నాను. దాదాపు ఎనిమిది మంది కలిసి, వీళ్ళంతా రిటైర్డ్ అధికారులు, ఎనభై సంవత్సరాల వయసున్న వారు పదిహేను రోజులు Tirupati లో, తిరుమలలో, అదేవిధంగా పలమనేరులో ఉన్నటువంటి గోశాలలో గోవులన్నీ కూడా పర్యవేక్షించి ఒక అద్భుత అద్భుతమైనటువంటి నివేదికని టీటీడీ వారికి సమర్పించడం జరిగింది. ఈ నివేదికని వారు పాటిస్తే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
ఓకే. ఒక మాజీ ముఖ్యమంత్రి తిరుమల వెళ్ళడానికి ఆంక్షలు విధించినారు పోలీస్ యాక్ట్ ద్వారా, ఏం చెప్తారండి?
ఈ సబ్జెక్టు వెంకటేశ్వర స్వామి సబ్జెక్ట్ నుండి రాజకీయ కోణంలోకి టర్న్ అయిపోయింది. విమర్శ ప్రతి విమర్శ, నువ్వెంత అంటే నువ్వెంత అనేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. లడ్డు పంచాయతీ ఒక దిక్కు వెళ్ళిపోయింది, శ్రీవారి భక్తులు ఒక దిక్కు వెళ్ళిపోయారు, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు దీక్ష చేసేవాళ్ళు ఇంకొక దిక్కు వెళ్ళిపోయారు. సమస్యకి పరిష్కారం చేయడానికి కోసం ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. సమస్యకి పరిష్కారం నేను చూపించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు Tirupati కి రావడం, దర్శించుకోవడం, ఎటువంటి అపచారం జరగలేదని స్వామివారి ముందు చెప్పడానికి కోసం వారు రావడానికి ఏర్పాటు చేసుకున్నారు. నా దృష్టిలో యథావిధిగా తాను వచ్చి దర్శించుకొని వెళ్ళే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలి. టీటీడీ నామ్స్ ప్రకారం ఏదైతే డిక్లరేషన్ సంతకం చేయాలనేటువంటి నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఆ నియమ నిబంధనలకి అనుగుణంగా సంతకం పెట్టి దర్శించుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ హోల్డ్ చేసి వెళ్ళిపోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ దీన్ని రాజకీయ కోణంగా కోణంగా బీజేపీ వాళ్ళు, tdp, జనసేన వాళ్ళు ఇట్లా రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేయడం వల్ల శాంతి భద్రతలకి విఘాతం కలిగించడం కాక మత కలహాలకి ప్రేరేపణ జరిగే విధంగా ఉండబోతున్నటువంటి విషయాన్ని నేను గమనిస్తున్నా. మొన్న కూడా నేను మీ టీవీ ద్వారా కూడా తెలియజేశా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా లక్షా ఇరవై వేల గోవులని జగన్మోహన్ రెడ్డి గారు సమకూర్చినట్టయితే ఈ అపచారం అనేది అన్నీ కూడా తొలగిపోయి, నేను జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నా అంటే మీ ప్రభుత్వంలో జరిగింది, మీ ప్రభుత్వంలో జరుగుతుంది కాబట్టి మనం తప్పు చేసినామా తప్పు చేయలేదా అన్నటువంటిది నివేదిక తెలుస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఒక లక్షా ఇరవై వేల గోవులని Tirupati లో ఏర్పాటు చేయడం కోసం మీరు అందరూ దాతలుగా మారి స్వామివారికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని అందించడంలో భాగస్వాములు కావాలని నేను పిలుపునిస్తున్నా. ఖచ్చితంగా ఇది జరిగితే ప్రతి శ్రీవారి భక్తుని పైన ఆవు పాలు పోసినటువంటి అంత ఆనందంగా ఉంటుంది.
ఇటు pawan kalyan అటు Prakash Raj మధ్య ట్వీట్ల వర్షం కురుస్తున్న పరిస్థితి, ఇద్దరు కౌంటర్కి ప్రతి కౌంటర్ వేసుకుంటున్నారు. ఏం చెప్తారు దీని మీద?
pawan kalyan గారు స్థాయి తగ్గించుకొని మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నాను. Prakash Raj అనే వ్యక్తి ఒక నాస్తికుడు. ఒక నాస్తికునికి మీరు ఆంధ్రప్రదేశ్లో ఒక డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా ఒక సినిమా యాక్టర్గా మంచి గుర్తింపు ఉన్నటువంటి మీకు మనస్తత్వానికి మీరు ఈరోజు Prakash Raj యాక్షన్ రియాక్షన్కి ఈరోజు కొత్త సమస్యకి మీరు ఒక కొత్త పంచాయతీకి తెరలేపుతున్నారు.
pawan kalyan అనే వ్యక్తి, నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తాను, వారు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు వారు ఆర్డర్ వేస్తే పనులయ్యేటువంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. మీరు Tirupati లో జరిగిన అపచారం పట్ల క్లీనింగ్ చేస్తున్నారు, దీక్ష చేస్తున్నారు. ఇవన్నీ చేసుడుతో పాటు మీకు నేను ఈ లెటర్ కూడా రాశాను వారం రోజుల క్రితం pawan kalyan గారికి. ఈ సమస్యకి పరిష్కారం చూపించేటువంటి మార్గం మా దగ్గర ఉంది అని చెప్పేసి నేను pawan kalyan గారికి లెటర్ రాస్తే, దీనిపైన మీ యొక్క స్పందన, మీ యొక్క వివరణ మీ ఓఎస్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ సమస్య పరిష్కరించడం వల్ల శ్రీవారి భక్తులు నెలకొల్న నెలకొలినటువంటి అయోమయానికి మీరు పులి స్టాప్ పెట్టిన వాళ్ళు అవుతారు. ఆ దిశగా అడుగులేయండి తప్ప ఒక నాస్తికుడు అడిగినటువంటి ప్రశ్నలకి మీరు జవాబు చెప్పడం కరెక్ట్ కాదు.